మీరేం కోరుకుంటున్నారంటే స్వచ్ఛంగా పారే షిలోహు నీళ్ల లాంటి దేవుని యొక్క ప్రసన్నతను వదిలిపెట్టి, అమ్మ దేవుని యొక్క ప్రసన్నతను వదిలిపెట్టి అష్షూరు దేశాన్ని, అష్షూరు రాజుని వాక్యంలో భక్తుడైన యెషయా దేంతో పోల్చి చెప్పాడంటే యూఫ్రటీసు నదితో పోల్చి చెప్పాడు. యూఫ్రటీసు నది మీ మీదకి నదిగా రావటం కాదు, అది ఒక ప్రవాహంలాగా మీ మీదకి వస్తే ఎలా ఉంటుంది? గట్ల మీద నుంచి పొంగి పొర్లి వరదలాగా వస్తే ఎలా ఉంటుంది? మీ పరిస్థితి అలా అయ్యిద్ది, మీ పరిస్థితి అలా అయ్యిద్ది. నువ్వు అష్షూరుని నమ్ముకుంటున్నావే, అష్షూరు వాడికి డబ్బులు ఇచ్చి లంచం ఇచ్చి వాడు నాకు సహాయం చేస్తాడు, సిరియా వాడిని ఇశ్రాయేలు రాజుని చంపాడని నువ్వు సంతోషపడుతున్నావే. ఆహాజు జాగ్రత్త, నువ్వు యెహోవాని వదిలిపెట్టి, దేవుణ్ణి వదిలిపెట్టి నువ్వు షిలోహు నీళ్ల లాంటి మెల్లగా ఆనందంగా చక్కగా ప్రవహించే దేవుని శాంతిని వదిలిపెట్టి యుద్ధాన్ని కోరుకుంటున్నావు. యుద్ధాన్ని.